నమస్తే, welcome to iDream. నేను లక్ష్మీ దుర్గా. TDP Janasena పొత్తులో ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు కలిసి వెళ్ళబోతున్నాయి. సో దీనికి సంబంధించి సీట్ల విషయంలో Chandrababu తన పని తాను చేసుకుపోతున్నారు. Janasena కి ఇచ్చే సీట్ల విషయంలో నాన్చుడు ధోరణి అవలంబిస్తున్నారు. దీనివల్ల Janasena నష్టపోబోతోంది అంటూ కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో జన సైనికులు కూడా దీనిపైన తీవ్ర ఆగ్రహంగా ఉన్నారంటూ ఆ విపరీతంగా దీనిపైన చర్చ జరుగుతుంది. సో ప్రస్తుతం ఇదే అంశాలపై మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే లక్ష్మి గారు.
సార్ పురుషోత్తం రెడ్డి గారు, ఆ అంటే గతంలో మనం చాలాసార్లు మాట్లాడుకున్నట్టుగా చాలా మంది విశ్లేషకులు, మీలాంటి విశ్లేషకులు చెప్పినట్టుగా Chandrababu ఆ అంటే ఎవరితో పొత్తులో ఉన్నా కానీ చివరి వరకు సీట్ల విషయం తేల్చరు, ఆ అంతిమంగా ఏదైతే పొత్తులో ఉన్న పార్టీకి నష్టం చేకూరుతుంది అని చాలాసార్లు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అయితే అలానే ఉన్నట్టు ఆ జన సైనికులు తీవ్ర నిరుత్సాహంతో ఉన్నట్టు ఆ వార్తలు వస్తున్నాయి సార్. ఏదైతే నాంచుడు ధోరణి అవలంబిస్తున్నారు, ఆయన సీట్ల విషయంలో తేల్చడం లేదు, సైలెంట్ గా ఆయన పని ఆయన చేసుకుపోతున్నారు అన్నట్టుగా వార్తలు వస్తుంది సార్. నిజంగా అటువంటి పరిస్థితులే ఉన్నాయంటారా? అలానే ఉంటే Janasena పరిస్థితి ఏంటి సార్?
అంటే Janasena రాజకీయంగా పొత్తు పెట్టుకున్న రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పార్టీ ఏం చేస్తుందో ఆ పార్టీకి అర్థం కావట్లేదు.
ఉమ్,
Chandrababu గారు క్లియర్గా ఉన్నారు. Chandrababu నాయుడు గారు ఎక్కడ రాజకీయంగా కరెక్టా తప్ప అది వేరే చర్చ, కానీ యాజ్ ఏ అలయన్స్ పార్ట్నర్గా ఆయన చాలా జాగ్రత్తగా ఆయన అడుగులు వేసుకొని పోతున్నాడు.
ఉమ్,
ఇప్పుడు చాలా ఒత్తిడి ఉంది Chandrababu గారి పైన. తెలుగుదేశం శ్రేణులు ఏమంటున్నారు, మా టికెట్ల విషయం తొందరగా తేలిస్తే మేము జనంలోకి వెళ్తాం కదా, ఈ పవన్ కళ్యాణ్కి ఎన్ని ఇస్తారో తేల్చేస్తే ఒక పని అయిపోతుందని అమాయకంగా తెలుగుదేశం కార్యకర్తలు కూడా అన్నారు.
ఉమ్,
కాస్త జ్ఞానం ఉండే తెలుగుదేశం నాయకులు Chandrababu గారు కరెక్ట్గా చేస్తున్నారు అనుకుంటున్నారు. ఈ రోజుకి ఈ రోజు Chandrababu నాయుడు గారు ఎన్నికల్లో పొత్తుల విషయం తేల్చడు.
ఉమ్,
అంతర్గతంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి గైడ్ లైన్స్ ఇస్తా ఉంటాడు, సిగ్నల్స్ ఇస్తా ఉంటాడు, మీ పని మీరు చేసుకోండి అని. ఎందుకు తేల్చడు? రెండు సమస్యలు ఉన్నాయి Chandrababu నాయుడు గారికి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఒక పది సీట్లు పదహైదు సీట్లు ఇచ్చేసాడు అనుకోండి, ఆ పది సీట్లు పేర్లు కూడా చెప్పాలి కదా. చెప్తే పదో పదహైదు ఇస్తే జన సైనికులు ఏం ఫీలింగ్ ఉండరు, దాదాపు యాభై ఇస్తాడు, ఉప ముఖ్యమంత్రి ఇస్తాడు, లేదా పార్ట్నరు, ఇన్ని భ్రమల్లో ఉండరు Janasena అభిమానులు. కాబట్టి వాళ్ళు పది సీట్లు పదహైదు సీట్లు ఇచ్చాడు అనుకోండి, రివర్స్ అయిపోతుంది. వీళ్ళందరూ రివర్స్ అయిపోయి పవన్ కళ్యాణ్ మీద అసంతృప్తితో మళ్ళీ ఊడు ఓడు రాజకీయాలు సర్దుకుంటాడు. కాబట్టి ఆ ఇబ్బంది ఉంది Chandrababu నాయుడు. పోనీ ఒక ముప్పై అనౌన్స్ చేద్దాం అనుకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిపోతారు. ఈ ముప్పై సీట్లు అంటే ముప్పై సీట్లు ఆశించే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఇది నష్టం వస్తుంది. కాబట్టి రెండు నష్టాలను నివారించాలంటే ఎలక్షన్ డేట్ వచ్చేంత వరకు Janasena కి ఎన్ని సీట్లు ఎక్కడ ఇస్తారనేది తేల్చరు.
ఉమ్,
ఇది వ్యూహాత్మకంగా తెలుగుదేశం పార్టీ వేస్తున్న అడుగులు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వచ్చే సమస్య ఏంటి? రెండు సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తేల్చు అంటే తేల్చడు, Chandrababu నాయుడు అంత త్వరగా తేల్చడు.
ఉమ్,
పెద్ద పెద్ద కమ్యూనిస్ట్ పార్టీలే మకీ మకీ బట్టిన పార్టీలే ఇబ్బంది పడ్డాయి, అంత త్వరగా తేల్చరు. ఆ మాటకు వస్తే Congress పార్టీ కూడా తేల్చదు మిత్రపక్షాల పొత్తుల విషయంలో. తేల్చక తేలి తేల్చకపోవడం వల్ల పవన్ కళ్యాణ్ గారు సైలెంట్గా ఇంట్లో కూర్చున్నాడు అనుకోండి, ఏమవుతుంది, ఈయన ఏమన్నా Chandrababu తో కమిట్ అయిపోయి పార్టీని వదిలేసాడా అని ఇంట్లోనే సమస్య వస్తుంది. అలాగని వీధిలోకి రావాలంటే ఏం చేయాలి, నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని అటాక్ చేయాలి.
ఇప్పుడు pawan kalyan గారిని Chandrababu గారు ఎట్లా వాడుతున్నాడు? Chandrababu నాయుడు తీవ్రమైన వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్తో చేయించేస్తున్నాడు. అంటే పవన్ కళ్యాణ్ని అభిమానించే వాళ్ళు ఆరు నూరైనా నూరు ఆరైనా Jagan కి శత్రువులు చేసేస్తున్నాడు. శత్రువులు చేసేసిన తర్వాత ఇంకా pawan kalyan గారు ఒంటరిగా పోటీ చేసినా కూడా పవన్ కళ్యాణ్కి కాకుండా Chandrababu నాయుడు ఓట్లు వేసే వరకు తెస్తాడు. ఎందుకంటే ఈ పాయింట్ ఎందుకంటే pawan kalyan గారి ద్వారా ఇంకొక రాంగ్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అదేంటంటే మనం ఇండివిజువల్గా గెలవము. ఇది పెద్ద రాంగ్ స్టెప్ pawan kalyan గారిది. మనం జగన్మోహన్ రెడ్డిని ఒక శత్రువుగా చూపిస్తున్నాడు pawan kalyan గారు. రెండో వైపు ఏం చేస్తున్నాడు, మనం ఇండివిజువల్గా గెలవని వేస్తున్నాడు, సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నాడు ఆయన. ఈ రెండు స్టేట్మెంట్లు ఏమవుతాయంటే Janasena ని ప్రేమించే వాళ్ళు ఫస్ట్ Jagan ఓడిపోవాలని కోరుకుంటారు. రెండోది మనం ఎట్టా గెలవని మన అధినేత చెప్పేసినాడు కదా, కాబట్టి గెలిచే Jagan ఓడించాలంటే ఇప్పుడు ఊరు గెలిపిస్తారు, మనం గెలిపించు, మనం ఓడించలేము. Chandrababu నాయుడు కదా రాజకీయ ప్రత్యర్థి, తిట్టుకుంటా కూడా Chandrababu కొట్టేయాలి. ఇప్పుడు పవన్ అభిమానించే వాళ్ళు తిట్టుకుంటా కూడా రేపు రేపు తిట్టుకోవడం పరిస్థితి ఎందుకు వస్తుంది? Janasena కి గౌరవప్రదమైన సీట్లు ఇవ్వకపోతే అప్పుడు Janasena అభిమానులు ఎవరిని తిట్టుకుంటారు? ఖచ్చితంగా Chandrababu నాయుడు తిట్టుకుంటారు, మాకు మోసం చేశాడని. కానీ ఒక బాధ ఉంది కదా, Jagan మా శత్రువు, మేము ఓడించలేము, ఓడించే కెపాసిటీ pawan kalyan Chandrababu కు ఉంది కాబట్టి Chandrababu దుర్మార్గుడని తిట్టుకుంటూనే ఆయనకే ఓటేయాలి. ఆడి వరకు pawan kalyan వాడతాడు, వాడిన తర్వాత ఆయన విశ్వరూపం చూపిస్తాడు. ఆ విశ్వరూపం చూపించాను ఎప్పుడు కూడా ఇప్పుడు చూపించడు. pawan kalyan ఎగిరెగిరి దూకినా ఏం మాట్లాడినా గొమ్ము నవ్వుకుంటా ఉంటాడు, కాలం కొరకు వెయిట్ చేస్తాడు. కాబట్టి pawan kalyan యొక్క ట్రంప్ కార్డును పూర్తిగా వాడేస్తాడు. వాడేసింది అది ఎన్ని వరకు వస్తుంది? ఎలక్షన్ మూడు వరకు వస్తుంది. అప్పుడు pawan kalyan గారు Chandrababu దయా నా ప్రాప్తం అనే వరకు తెస్తాడు. ఆ ఎలక్షన్ ముందు వచ్చి ఒంటరిగా పోటీ చేస్తాడు. ఒక రాజకీయ పార్టీ నూట డెబ్బై చోట్ల పోటీ చేయాలంటే ఇప్పటి నుంచి ప్రిపరేషన్ చేయాలి కదా. ఇప్పుడు pawan kalyan గారి ప్రిపరేషన్ అంతా తెలుగుదేశంలో పొత్తులో ఉంటాం, ఓ ముప్పై నలభై సీట్లు వస్తాయని ప్రిపరేషన్లో ఉన్నాడు. రేపు ఎలక్షన్ దగ్గరకు వచ్చేసింది అనుకోండి, నూట డెబ్బై వద్దు నీతో నాకు పంచాయతీ నూట డెబ్బై ఐదు పోటీ చేయాలంటే అభ్యర్థులే అంటారు. సంవత్సరం నుంచి ప్రిపరేషన్ చేసుకుంటే దిక్కుండదు. అలాంటిది మూడు వారం ముందు ఏం చేస్తాడు? అనివార్యంగా Chandrababu ఏం చెప్తే అది వినాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి Chandrababu గారిది ధృతరాష్ట్ర కౌగులి రాజకీయాలలో. కానీ ఆ ధృతరాష్ట్ర కౌగులి ఆయనకు అర్థం కావట్లేదు. రాజకీయాల ధృతరాష్ట్ర కౌగులి అంటే ప్రేమిస్తున్నాడంటేనే మిత్రపక్షాన్ని ఫస్ట్ మింగేస్తాయి. జాతి పెద్ద పార్టీలు చిన్న పార్టీలు ఫస్ట్ వాళ్ళని మింగేస్తారు, ప్రతిపక్షాన్ని కాదు. కాబట్టి ఆ మింగేస్తారన్న విషయం స్పృహలో లేకుండా పోయి ఆయనతో కలిపాడు. ఇన్ని ఇండివిజువల్ గా ఉండి ఎంత Chandrababu నాయుడు గారితో అధికారికంగా ఇది నా సీట్లు, ఇది నా వాటా అని తేలేంత వరకు డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీతో అసోసియేషన్ కాకుండా ఉండుంటే pawan kalyan ఈ రోజు కూడా హీరో, ఖచ్చితంగా హీరోనే. సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ ఓట్లు ఉన్నాయి. ఇది తేలకుండా అన్కండిషనల్ గా Chandrababu తో పొత్తు పెట్టుకోవడం వల్ల ఆయన ఈ సమస్యలు ఎత్తుకుంటున్నాడు. ఆ రోజు ఆయనకు అర్థం కాల, అర్థమైన నాటికి ఆ పరిస్థితులు ఆయన చేతిలో ఉండవు. ఇది ఇప్పుడు pawan kalyan అభిమానులు ఎంత ఏడిస్తే మాత్రం లాభమే ఉంది, ఏమి చేయలేని పరిస్థితి. అంటే pawan kalyan గారు వేసిన రాజకీయ ఎత్తు కూడా ఆయన బూమరాంగ్ అవుతుంది. ఆయనకు అర్థం కాదు ఈ రోజు కూడా, అర్థమైన నాటికి ఆయన చేతిలో ఏముంది.
ఇది ఆయన పరిస్థితి. ఇంకా ఆయన మీరు చెప్పే పాయింట్లన్నీ వస్తాయి ఖచ్చితంగా. Chandrababu నాయుడు గారు అది తేలేంత వరకు ఇవ్వడు కాబట్టి తెలుగుదేశం కార్యకర్త నాయకులకి ఇప్పుడు మీకు గుర్తుందా, లోకేష్ గారు ఏమన్నాడు, వన్ ఫిఫ్టీ రెడీగా ఉన్నామన్నాడు.
హ్మ్. సార్. అవును సార్.
అంటే అర్థం ఏంటి, మేము మిత్రపక్షాలకు అన్నిటికీ పోయేది ఇరవై ఐదు సీట్లు అని చెప్పేసినాడు.
అవును. హ్మ్.
ఇప్పటికి ఇరవై ఐదు, రేపు ఎన్నో తెలియదు. అంటే లోకేష్ నూట యాభై చెప్పాడంటే Chandrababu మనసులో ఏముందో అంటే వదిలేరు, పిల్లలు అటు వదిలేరు, ఇరవై ఐదు పైన లేదని వదిలేసినాడు లోకేష్ ద్వారా.
సార్. హ్మ్. హ్మ్.
రెండు వదిలేశారు కదా, ముఖ్యమంత్రి లేదు, ఉప ముఖ్యమంత్రి ఆలోచన, ఇరవై ఐదు అనేది చెప్పేసినాడు.
ఉప ముఖ్యమంత్రి లేదు.
ఏందని ఇరవై చుట్టూ ఆలోచించాలి.
హ్మ్.
ఎవరు రియాక్షన్ ఆడింది పవన్ కళ్యాణ్ది?
అవును.
రియాక్షన్ లేనప్పుడు ఒక సర్దాడు. రేపు పదహైదు ఇస్తారని గ్యారంటీ ఉంది, రేపు పది ఇవ్వరని గ్యారంటీ ఉంది.
హ్మ్.
కాబట్టి Chandrababu గారు చాలా ప్లాన్డ్గా వెళ్తున్నాడు. వాళ్ళ పార్టీ ఇంకో నెక్స్ట్ స్టెప్ ఫిబ్రవరి నుంచి ఏముంటుందంటే విత్ ఇన్ the పార్టీలో ఆన్లైన్ మీటింగ్లు పెట్టి నువ్వు తిరుపతి పలానా, చంద్రగిరి పలానా చెప్పేస్తాడు, మీరు ఏర్పాట్లు చేసుకోండి అని చెప్తాడు, అనౌన్స్మెంట్ తర్వాత చేస్తాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది వ్యూహాత్మకంగా Chandrababu గారు ఆ వ్యూహంలో పవన్ కళ్యాణ్ ఇరుక్కున్నాడు.
సార్, మిగతా సీట్లు అభ్యర్థుల విషయం అంటే కొద్దిసేపు పక్కన పెడితే, అధినేత అంటే Janasena అధినేత పవన్ కళ్యాణ్ అలాగే ఆ కీలకంగా ఉన్న నాదెండ్ల మనోహర్ సీట్లకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇప్పటివరకు స్పష్టత రాలేదు. గతంలో కూడా రెండు చోట్ల పవన్ ఓడిపోవడానికి కారణం కూడా ఇదే, చివరి నిమిషంలో స్థానాలు ఖరారు చేసుకోవడం కానీ ఆయన ప్రజల్లోకి వెళ్ళలేకపోవడం, గతంలో రెండిట్ల దగ్గర ఓడిపోవడానికి కారణం ఇదే అంటున్నారు. సో ఇప్పుడు కూడా అదే పరిస్థితి Chandrababu వల్ల Janasena అధినేత పవన్ కు వస్తుంది. మీరు అన్నట్టుగా ఆయన గ్రహించలేకపోతున్నాడు అంటున్నారు.
ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ వరకు ఇబ్బంది లేదు, ఎందుకంటే స్టార్ పర్సనాలిటీ కాబట్టి తెలుగుదేశం ఆయన పొత్తు పెట్టుకుంటే ఈ రాష్ట్రంలో ఏడ పోటీ చేసినా ఎంతో కొంత గ్యారంటీ ఉంటుంది, ఆయనకి పర్సనాలిటీ కదా.
ఉమ్.
సెక్ నెంబర్ టూ ఎవరు ఆ పార్టీకి? నాదెండ్ల మనోహర్. ఆయన పరిస్థితి గందరగోళం.
నాదెండ్ల మనోహర్.
ఇప్పుడు ఆయనకి ఏ సీటు, ఆయన ఏడ ఏడంటే ఆడ పోటీ చేస్తే ఆయన హీరో కాదు, ఆయన తెలంగాణలోనే పోటీ చేయాలి.
ఉమ్.
తెనాలిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, ఆరేళ్ళు అల్టిమేట్ ఇచ్చారు, మీరు ఏడన్నా ఇచ్చుకోండి నాదెండ్ల మనోహర్, మాకు ఇస్తే మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తాము అంటే నెంబర్ టూ పరిస్థితి అది.
ఉమ్.
నెంబర్ వన్కేం ఇబ్బంది లేదులే, రాష్ట్రం అంతా ఏడ పర్సనాలిటీ కదా, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా.
ఉమ్.
కానీ నా నెంబర్ టూ పరిస్థితే ఘోరంగా ఉంది.
ఉమ్.
తెనాలి మనోహర్ సీట్ ఇస్తే అడిగాలి, ఖచ్చితంగా తెనాలి ఇవ్వాలి. తెనాలి ఆల్రెడీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వరకు బహిరంగంగా ప్రకటిస్తున్నారు, మాకు ఇవ్వకపోతే మేము ఇండిపెండెంట్ పోటీ పోటీ చేస్తాం. నెంబర్ టూ వ్యక్తికే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నప్పుడు మిగతా పది ఇచ్చిన ఆడండ్రా, ఆయన కాకుండా పవన్ కళ్యాణ్ సీటు తప్ప మిగతా అన్ని చోట్ల జనసేనకి ఇబ్బందులు తప్పవు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ సీట్లు ఎక్కడ పోటీ చేసినా యాక్సెప్ట్ చేస్తారు తెలుగుదేశం, అనివార్యం తప్పదు, ఎందుకంటే ఆయన మిత్రపక్షం నాయకుడు, ఇబ్బంది ఉండదు. అదర్ then
సార్ అంటే గెలిచే అవకాశాలు సార్, అంటే పోటీ చేస్తారు, అంటే TDP క్యాడర్ సపోర్ట్ చేస్తే చేసి తీరుతుందేమో ఆయన వరకు అయితే మీరు అన్నట్టుగా గెలిచే అవకాశాలు సార్. ఎందుకంటే లాస్ట్ మూమెంట్ లో స్థానాల మీద స్పష్టత అప్పుడు ఇస్తే పోటీ చేసే స్థానాల్లో ఎలా వెళ్ళి ప్రజలతో మమేకం అవుతారు?
అంటే ఆయన అంటే ఆయన సీటు ఎక్కడ పోటీ చేస్తారో ఫస్ట్ చూడాలి. అంటే ఆయన కొన్ని సీట్లు కొన్ని కొంతమందికి తెలుగుదేశానికి కొన్ని అనుకూల సీట్లు ఉంటాయి, వైసీపీ కొన్ని అంటే గ్యారంటీ సీట్లు అండి నేను అనేది, ఏమి జరిగినా అవి గెలుస్తుంటారు.
హ్మ్. హ్మ్.
లాస్ట్ టైం ఇరవై మూడు వాళ్ళు గెలిచారు కదా, ఇట్లాంటిది గ్యారంటీ సీటే కదా పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా తీసుకుంటాడు.
ఓకే.
ఆయన పవన్ కళ్యాణ్ సీటు వరకు ఇబ్బంది లేదు, పవన్ నెంబర్ టూ నుంచి ఇంకెవరికి గ్యారంటీ లేదు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి నెంబర్ వన్ గ్యారంటీ, గెలిపోవడం పక్కన పెడితే నెంబర్ టూ నుంచి Janasena కి ఏ గ్యారంటీ లేదు.
హ్మ్.
కాబట్టి ఆ గ్యారంటీ లేని వాళ్ళు ఇప్పుడు ఆందోళన చెందుతారు. ఇప్పుడు కానీ తేల్చ వాళ్ళకి కానీ మీరు అన్నట్టు లాస్ట్ మినిట్ చేరిస్తే ఆ ఇబ్బందులు ఎదుర్కొంటారు. Pawan Kalyan as one number one పర్సన్కి తప్ప ఇంకెవడికి గ్యారంటీ లేని పరిస్థితి అయితే వాళ్ళ రాజకీయ వ్యూహం వల్ల వస్తుంది. దాని ఫలితం మన తెనాలి నుంచి చూస్తున్నాం.
హ్మ్.
రేపు రాష్ట్రం అంతా కూడా రెండు ఇచ్చినా, మూడు ఇచ్చినా, పది ఇచ్చినా, పదహైదు ఇచ్చినా తెలుగుదేశాన్ని నుంచి ఇలాంటి హెచ్చరికలు ఆ పార్టీకి వస్తాయి. ఇరవై ముప్పై ఇచ్చారంటే సినిమా కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక ఐదు పది ఇస్తే హెచ్చరికలు వస్తాయి, పది పదహైదు దాటాయంటే మాత్రం సినిమానే కనపడుతుంది అందరికీ, Chandrababu గారు కనపడుతుంది, మళ్ళీ ఆయనకే కాదు.
హ్మ్.
ఆ పరిస్థితి రాకుండా ఉండడం కోసం Chandrababu గారు ఇప్పుడు తెనాలి నుంచి ఆ హెచ్చరిక చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళ నుంచి రియాక్షన్ ఏంటి చెప్పండి?
హ్మ్. సార్.
తెనాలి నుంచి నెంబర్ టూ కదా మనోహర్ గారు, రోజు Chandrababu నాయుడు కలుస్తా ఉంటాడు కదా, మరి ఆయనకి ఇస్తే కూడా మేము ఒప్పుకోమని చెప్పి తెలుగుదేశం నాయకులు బహిరంగ ప్రకటిస్తుంటే అలా మాట్లాడదని తెలుగుదేశం పార్టీ చెప్పిందా?
హ్మ్. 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 హ్మ్.
చెప్పలా. అంటే ప్రతి చోట దాన్ని ఎంకరేజ్ చేస్తారు. మళ్ళీ పవన్ కళ్యాణ్ అనుకోండి సమ్మగా చెప్తారు, చాలా ఇబ్బందిగా ఉంది పవన్ కళ్యాణ్ గారు, చూస్తా చూస్తున్నాం కదా తెనాలిలో ఇటు ఉంది, ఆయన ఆయనతోనే చెప్పిస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చదువుకోండి సార్ పదహైదు వద్దు పది అని అంటారు. మళ్ళీ పదిలో కూడా మళ్ళీ గొడవ చేస్తారు, మళ్ళీ చాలా ఇబ్బందిగా ఉంది సార్ అని కిందలతో చెప్పిస్తారు, మళ్ళీ పైన ఆయన మాట్లాడతారు. కాబట్టి ఈ సినిమా అనేది రెగ్యులర్గా పవన్ కళ్యాణ్ గారికి రియల్ సినిమా చూసిన అలవా తీసిన అలవాటు ఉంది. పొలిటికల్ సినిమా ఎప్పుడు చూడాలి ఆయన.
హ్మ్.
ఈ రేపు చూపిస్తాడు Chandrababu నాయుడు, ఆ పొలిటికల్ సినిమా ఆయన తట్టుకోలేడు.
సో అంటే ఇప్పటికీ క్యాడర్‌లో అయోమయం ఉన్నా కానీ అధినేత తెలుసుకోలేకపోతున్నారంటారు.
పవన్ కళ్యాణ్ గారు తెలుసుకున్నట్టున్నాడు, తెలుసుకున్నాడు ఆయన అడ్జస్ట్ అయిపోయినట్టున్నాడు. ఏం అడ్జస్ట్ అయ్యాడో నాకు తెలియదు, కానీ తెలుసు తెలుసుకోకుండా ఎందుకు ఉంటుంది?
హ్మ్.
నెంబర్ టూని మేము ఒప్పుకోమంటా ఉన్నాడు, తెలుగుదేశం వాళ్ళు స్పందించలేదంటే పోయి రేపు మళ్ళీ మన కూడా మొన్న కలిసినట్టున్నారు ఇద్దరు కలిసి, మనోహర్ గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసినారు కదా.
హ్మ్.
కలిసినప్పుడు చెప్పాలి కదా, నేను నా నా సీటు కూడా ఇట్లా బెదిరిస్తే ఎట్టండి ఇంకేం అర్థం ఉంటుందని ఎందుకు చెప్పలే వాళ్ళు? చెప్ చెప్పుంటే Chandrababu గారు హెచ్చరించున్నాడా? వాళ్ళ అడ్జస్ట్మెంట్లు ఏంటో నాకు తెలియదు, అంటే ఏరే అడ్జస్ట్మెంట్లు ఉంటే నేను చెప్పలేను.
హ్మ్. హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్కి సబ్జెక్ట్ అర్థమవుతా ఉంది, ఆయనకి ఎన్నికల నాటికి సినిమా క్లియర్గా అర్థం అవుతుంది.
క్లియర్ పిక్చర్ వస్తదంటారు అప్పుడు. Right sir. Thank you sir. Purushotham Reddy garu, thank you so much.